Pattern and pay structure amendment two thousand twenty-four be taken into consideration.
Motion moved.
కౌలు రైతును ఆదుకోలేని ప్రభుత్వం, కౌలు రైతును
Now the motion is that
అధ్యక్ష, గతంలో వివిధ సందర్భాల్లో ఎన్నో ప్రభుత్వ విభాగాల్లో కాంట్రాక్చువల్ బేసిస్ మీద లేదా వివిధ ఇతర బేసిస్ మీద రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ కాకుండా కొంతమందిని గవర్నమెంట్ సర్వీసెస్కు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అయితే రెండు సందర్భాల్లో వారిని రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పరిగణించడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ రెగ్యులరైజేషన్ చేసినప్పుడు వివిధ కోర్టు రూలింగ్స్ ఇవన్నీ పాటించి చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఎప్పుడైతే రెగ్యులరైజేషన్ జరిగిందో అంతకు ముందు ఏ సర్వీసెస్ అయితే ఈ ఎంప్లాయీస్ ప్రభుత్వానికి వాళ్ళు ఇవ్వడం జరిగిందో ఆ సర్వీసెస్ కోర్టు రూలింగ్స్ ప్రకారంగా అవి they cannot be considered as permanent service కాబట్టి దానికి సంబంధించిన పెన్షనరీ బెనిఫిట్స్ కానీ అన్ని బెనిఫిట్స్ కానీ రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్గా తీసుకునే దానికి వీలు పడదని కోర్టు రూలింగ్స్ ఉన్నాయి కాబట్టి in order to comply with those rulings and also rules that have been set అధ్యక్ష, ఈ అమెండ్మెంట్ తీసుకోవడం జరిగింది అధ్యక్ష.
మర్చిపోయిన ప్రభుత్వం, కౌలు రైతును మర్చిపోయిన ప్రభుత్వం, కౌలు రైతును మర్చిపోయిన ప్రభుత్వం, Polavaram కట్టలేని ప్రభుత్వం, Polavaram కట్టలేని అసమర్థ ప్రభుత్వం, రైతు వ్యతిరేక విధానాల ప్రభుత్వం, వ్యవసాయ వ్యతిరేక విధానాల ప్రభుత్వం, రైతు కూలీలు మర్చిపోయిన ప్రభుత్వం,
motion moved. The question is that the Andhra Pradesh Regulation of Appointment to the Public Service Rationalization of Staff Pattern and Pay, Pay Structure Amendment Bill two thousand twenty-four be taken into consideration. Those who are for the motion, please say yes. Those who are, those who are against, please say no. As have it, as have it. The motion is carried. Then the bill is considered.
రైతు దగా ప్రభుత్వం
I shall, I shall now put the clause, clause to vote.
వ్యవసాయ యాంత్రీకరణ మర్చిపోయిన ప్రభుత్వం,
There are, there are no amendments to
నశించాలి.
వ్యవసాయ యాంత్రీకరణ మర్చిపోయిన ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, input subsidy మర్చిపోయిన ప్రభుత్వం, crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, క్రాప్ ఇన్సూరెన్స్ మర్చిపోయిన ప్రభుత్వం, కౌలు రైతులు మర్చిపోయిన ప్రభుత్వం, కౌలు రైతులు మర్చిపోయిన ప్రభుత్వం,
clause two, clause one, enacting formula and long title, and they are before the House. Question is, those who are for the clause two, clause one, enacting formula, long title, please say yeah. Those who are against, please have it, as have it. Clause two, clause one, enacting formula and long title do that of the bill.
కౌలు రైతులు మర్చిపోయిన ప్రభుత్వం, పొలం కట్టలేని ప్రభుత్వం, irrigation ప్రాజెక్టులు కట్టలేని ప్రభుత్వం, కాలువల్లో మట్టి తీయని ప్రభుత్వం,
I shall now request to the Minister of Finance, Planning and Commercial Taxes to move the motion for the passage of the bill.
అధ్యక్ష, I request move that the bill be passed.
The question is that the bill be passed.
రైతు దగా ప్రభుత్వం.
రైతుల పూడిక తీయలేని ప్రభుత్వం, రైతుల పూడిక తీయలేని ప్రభుత్వం,
Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Yes, have it, as have it.
The motion is carried and the bill is passed.
దగ్గర ఇరవై వేలు ముప్పై వేలు ఎదురు కట్టుకున్న దోపిడీ ప్రభుత్వం. ధాన్యం అమ్మకాలు దోపిడీ ప్రభుత్వం.
I request the Minister for Education to move the motion for leave to introduce the Rajiv Gandhi University Knowledge Technology Amendment Bill two thousand twenty-four.
ధాన్యం దోపిడీ చేసిన ప్రభుత్వం. ధాన్యం దోపిడీ చేసిన ప్రభుత్వం. ధాన్యం దోపిడీ చేసిన ప్రభుత్వం. ధాన్యం దోపిడీ చేసిన ప్రభుత్వం.
Minister, Minister,
రూపాయి కరెంట్ సబ్సిడీ ఎత్తేసిన ప్రభుత్వం.
Honorable Speaker, sir, I move for leave the to introduce the Rajiv Gandhi University of Knowledge Technologies Amendment Bill twenty twenty-four.
Rajiv Gandhi University Knowledge Technology Amendment Bill two thousand twenty-four be introduced.
aqua Aqua రైతును ముంచేసిన ప్రభుత్వం. రూపాయిన్నర కరెంట్ సబ్సిడీని ఎత్తేసిన ప్రభుత్వం.
Those who are for the motion, please say yeah.
ఆక్వాకు రూపాయిన్నర current subsidy ఎత్తేసిన ప్రభుత్వం.
Those who are those who are against, please say no. Ayes have it, ayes have it.
రూపాయిన్నరకే aqua Current subsidy ఎత్తేసిన ప్రభుత్వం.
The motion is carried, please introduce. I request the Minister for Education to move the motion for taking into consideration of the Rajiv Gandhi University of Knowledge Technology Amendment Bill two thousand twenty-four.
ఆక్వాకు రూపాయిన్నర current subsidy ఎత్తేసిన ప్రభుత్వం. ఆక్వాకు రూపాయిన్నర subsidy ఎత్తేసిన ప్రభుత్వం.
Minister.
J tax.
Honorable Speaker, sir, I move that the Rajiv Gandhi University of Knowledge Technologies Amendment Bill twenty.